హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noor two six two stories and vlogs అండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. ఈ రోజు వ్లాగ్ ఫ్రైడే వ్లాగ్ అండి. మీ అందరికీ జుమ్మా ముబారక్. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి మా పాపకి జ్వరం అని. తనకి లైట్గా థ్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యిందండి. ఇప్పుడు పర్వాలేదు, తగ్గింది. మళ్ళీ డాక్టర్ దగ్గర చెకప్కి తీసుకుని వెళ్తే ఇన్ఫెక్షన్ కొంచెం కంట్రోల్ ఉంది, జ్వరం కూడా తగ్గిందన్నారు. ఈరోజు పాపకి మిరియాల చారు పెట్టి అన్నం పెట్టమన్నారండి. ఈ నాలుగైదు రోజులు అయితే అన్నం పెట్టవద్దన్నారు, అందుకని అన్నం పెట్టలేదు. ఈరోజు నేను చేసే రెసిపీ మిరియాల చారు విత్ కాకరకాయ ఫ్రై అని నా స్టైల్ ఎలా చేస్తానో చూసేయండి. నేను ఈ రెసిపీ చేస్తూ మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా చెప్దామనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. మీకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు దొరికిద్దండి. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు అంటూ ఉంటారు కదా ఆడవాళ్ళు మెంటల్లీ చాలా వీక్ అని. నిజానికి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అండి. ఇంటి బాధ్యతల్ని తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తామామల్ని చూసుకోవాలి. ఇంత ప్రెజర్ తీసుకొని కూడా మనం ఏదో ఒక వర్క్ చేసి మన ఫ్యామిలీకి తోడుగా ఉండాలని, ఇండిపెండెంట్గా ఉండాలని ప్రతిరోజు తపన పడుతూ ఆరాట పడుతూ చాలా స్ట్రాంగ్గా ఉండి తన తమ ఫ్యామిలీ కోసం ఏదో ఒక వర్క్ చేసి ఇండిపెండెంట్గా ఉండాలి, హెల్ప్ఫుల్గా ఉండాలని ఆలోచిస్తారండి. ఇంకా ఎక్కడ ఆడవాళ్ళు మెంటల్లీ వీక్ అని చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఉండబట్టే ఇంత బాధ్యతల్ని తీసుకుంటున్నారు. మనం ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ మాటలు విని వా మన ఆలోచనల్ని మేము వీక్ చేసుకోకూడదండి. మనం ఏదైనా సాధించాలి, ప్రయత్నించాలి అంటే పట్టుదలతో మనం చేసే పనిలో నీతి, నిజాయితీ ఏ తప్పు లేకుండా ఉంటే చెవిటి వాళ్ళలాగా ముందుకు సాగిపోవాలండి. చెవిటి వాళ్ళలాగా అని ఎందుకన్నానంటే దానికి ఒక చిన్న కథ ఉందండి. స్కిప్ చేయకుండా కథనైతే పూర్తిగా వినండి, మీకు మంచి ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది దొరికిద్ది. ఒక అందమైన కొలనులో కొన్ని కప్పలుండేవి. ఆ కొలను మధ్యలో ఒక స్తంభం కూడా ఉండేది. ఆ కప్పలన్నీ అనుకుంటూ ఉంటాయి ఇలా, ఆ స్తంభాన్ని ఎక్కి పైన నుంచుంటే ప్రకృతి ఎంత అందంగా ఉందో కదా చూడడానికి అని. ఆ మాటలు విన్న కొన్ని కప్పలైతే ఆ స్తంభాన్ని ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అందులో లాస్ట్లో ఒక కప్ప వాళ్ళెందుకు స్తంభం ఎక్కుతున్నారు అని చెప్పి నేను కూడా ఎక్కాలి అని ప్రయత్నిస్తూ స్తంభం ఎక్కుతూ ఉండిద్ది. ఇంతలో కింద ఉన్న కప్పలు ఇలా అంటూ ఉంటాయి, ఓయ్ ఎక్కమాకండి ఎక్కమాకండి, పైకి జారి కింద పడిపోతూ ఉంటారు, ఆ స్తంభం జారుతూ ఉండిద్ది అని. కింద చెప్పిన వాళ్ళ మాటలు విని పైన ఎక్కుతున్న కప్పలు ఆ మాటలకి జారి కింద పడిపోతూ ఉంటాయి. కానీ లాస్టుగా ఎక్కుతున్న కప్ప మాత్రం తన ఏమి పట్టించుకోకుండా తనతో పాటు ఎక్కుతున్న కప్పలు జారి కింద పడుతూ ఉంటే ఆ కప్ప మాత్రం ఏమీ పట్టించుకోకుండా తను స్తంభం ఎక్కాలనే పట్టుదలతో మెల్లగా ఎగబాగుతూ నిదానంగా స్తంభం పైకి ఎక్కి కూర్చొని తన చుట్టూ ఉన్న అందమైన ప్రకృతిని, కొలనును వెకవెక అంటూ తన అందాన్ని గురించి కింద ఉన్న కప్పలకి వివరిస్తూ ఉండిద్ది. అప్పుడు కింద ఉన్న కప్పలు ఇలా అనుకుంటాయి, ఈ కప్ప ఎలా స్తంభం ఎక్కి పైన నుంచుంది, ఈ కప్పలన్నీ మిగతా కప్పలన్నీ జారి కింద పడిపోయాయి, ఈ స్తంభం చాలా జారుతూ ఉండిద్ది కదా అని. అప్పుడు కింద ఉన్న కప్పలకి ఈ విషయం తెలిసింది, ఆ పైకి ఎక్కిన కప్పకి చెవుడు అని. ఆ కప్పకు చెవుడు ఉన్న కారణంగా కింద ఉన్న కప్పల అరుపులు వినబడ వినబడలేదు. అందుకని అది తన పట్టుదలతో స్తంభం ఎక్కి నుంచుంది. అందుకని మనం కూడా ఏదైనా పనిని ప్రయత్నించాలి, సాధించాలి అనుకుంటే మనం చెవిటి వాళ్ళలాగా ముందుకు సాగిపోతే ఎవ్వరి మాటలు కూడా మన చెవికంటూ వినబడవు. లక్ష్యమే ధ్యేయంగా మన పనిని మనము చేసుకోవచ్చు. ఖచ్చితంగా పట్టుదలతో మనం అనుకున్న పనిని సాధించవచ్చు. ఇదేనండి నాకు తెలిసిన చిన్న స్టోరీ. ఈ స్టోరీలో ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొకసారి చెప్పేటప్పుడు తప్పులన్నీ సరిచేసుకొని మంచిగా మాట్లాడతాను. అందుకని చదువులోనైనా పనిలోనైనా మనకు రాదు, మని మనము సాధించలేము అని అనుకోకుండా మనం సాధించగలము, మనం చేయగలం, మనం చదవగలమని పట్టుదలతో గుడ్డిగా నమ్మి మంచిగా ప్రయత్నిస్తే మనం అనుకున్న ప్రతి విజయాన్ని కూడా సాధించవచ్చండి. ఇక నుంచి మనం మన మహిళలందరం కూడా మన ఆలోచనల్ని వేరే వాళ్ళకు చెప్పి వీక్ అవ్వకుండా మనమే మన మైండ్ని స్ట్రాంగ్గా చేసుకొని ముందుకు సాగుదాం. మనకు ఉన్న మంచి జ్ఞానాన్ని నలుగురికి ఆ మంచి జ్ఞానాన్ని పంచుదాం. ఇంకా రెసిపీ విషయానికి వస్తే మిరియాల రసం కాకరకాయ ఫ్రై చాలా టేస్ట్గా కుదిరిందండి. ఎంతైనా రోట్లో దంచిన మసాలాలు కదండి, అందుకని చాలా టేస్ట్ వచ్చింది. రోటి మహిమ. అందుకనే రోట్లో దంచిన ఏదైనా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇంతసేపు మీ విలువైన సమయాన్ని కేటాయించి vlog చూసినందుకు చాలా చాలా thanks అండి. Like, share and subscribe.